హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇక ఈరోజు వీడియోకి వెళ్ళినట్లయితే మీ ధనం, మీరు ఏదైతే ధనం సంపాదించిండారో, డబ్బులు ఏదైతే సంపాదించున్నారో ఆ డబ్బులు కావచ్చు రెట్టింపు కావాలంటే, లేదు మీరు ఏదైతే ఆస్తులు సంపాదించినారో ఆ యొక్క సంపద మీకు రెట్టింపు కావాలంటే శనివారం రోజు ఈ యొక్క ప్రక్రియను కంపల్సరీగా ప్రతి వ్యక్తి కూడా పాటించాల్సింది. కారణం ఏమంటే డబ్బులు మనకు వస్తూ ఉంటాయి, అది అనుకోకుండా ఖర్చు అయిపోతూ ఉంటాయి, మన దగ్గర నిలవడం లేదు. మీ డబ్బు రెట్టింపు అంటే ఇంట్లో పెట్టుకుంటే రెట్టింపు అయిపోతుందా సార్? కంపల్సరీ కాదు. అంటే ఆ డబ్బును ఏం చేస్తే అది ఎక్కువ మొత్తంలో పోతుంది అనే యొక్క ఫ్రీక్వెన్సీని ఈ పరిహారం నీకు అందిస్తుంది, ఇందులో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి శనివారం రోజు రావి చెట్టు మొదలుకి వెళ్ళండి. రావి చెట్టు మీ దగ్గరలో కంపల్సరీగా ఈ ప్రక్రియని పాటించండి. రావి చెట్టు కంపల్సరీ కావాలి, దీనికి ప్రత్యామ్నాయం ఏమీ లేదు, ఇది కంపల్సరీ. రావి చెట్టు మొదలకి వెళ్ళి కొద్దిగా పంచదార కొద్దిగా పంచదార కొద్దిగా నల్ల నువ్వులు తీసుకెళ్ళండి. ఈ పంచదార అక్కడ రావి చెట్టు మొదట్లో వేసేయండి, నల్ల నువ్వులు రావి చెట్టు మొదట్లో వేసేయండి, కొద్దిగా వాటర్ పోసేయండి. అంటే మీరు ఇంకేమి చేయొద్దండి, చాలా సింపుల్ పరిహారం. మీరు ఏదైతే సంపాదించినా ఆ డబ్బు రెట్టింపు కావాలన్నా, మీ ఆస్తులు రెట్టింపు కావాలన్నా మీరు శనివారం రోజు రావి చెట్టు మొదట్లో ఈ యొక్క పరిహారాన్ని చేయండి. కంపల్సరీగా పరిహారం చేసే దాని ద్వారా మీ యొక్క ధనం రెట్టింపు అవుతుంది అనేది ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఇక వీడియోను లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Me Ramamurthy.